నేను ఎప్పుడూ కూడా మాకు ఇంటి దగ్గర నుంచి మా నాన్న తీసుకొస్తున్న కూరగాయలనే చూపించాను, కానీ మా చేలో ఉన్న కూరగాయ చెట్లను ఎప్పుడూ చూపించలేదు కదా మీకు. ఇంకా ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళ చేలో ఎన్ని రకాల కూరగాయ చెట్లు ఉన్నాయో అన్నీ చూసేయండి. మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళామని షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ రోజు ఫంక్షన్ కంప్లీట్ కాగానే ఇంకా మా ఊరు వెళ్ళాము. మా అమ్మ వాళ్ళ చేలో ఉన్న కూరగాయలు కోసుకొని ఖమ్మం వెళ్దామని ఫస్ట్ వంకాయలు అయితే కోసాము అందరం కలిసి. ఇంకా మా అక్కేమో పచ్చిమిర్చి కూడా కోసేసింది. ఇక్కడేమో టమాటా చెట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. అందరం కలిసి టమాటాలు కోస్తున్నాము. టమాటాలు కోసుకుంటూ మా అత్తయ్య ఎర్రగా పండిన ఒక పండు తీసుకొని తింటుంటే నాకు కూడా తినాలనిపించి ఇంకా నేను కూడా టమాటాకాయ కోసుకొని తింటున్నాను. భలే ఉన్నాయి అసలు. మంచిగా పండిన పండు, దాని నిండా రసం ఉంది. కాయ కొరుకుతుంటే ఆ రసం అయితే కారిపోతుంది నోట్లోంచి. ఒక్క టమాటాకాయ తినేసరికి నాకైతే సరిపోయింది. ఇక మేము కూరగాయలు కోస్తుండగానే మా అమ్మ వాళ్ళు కూడా ఫంక్షన్ నుంచి డైరెక్ట్గా చేనికే వచ్చేసారు. ఇంటికి కూడా వెళ్ళలేదు. ఇక్కడ మేము చేలో కూరగాయలు కోస్తున్నామని చెప్పేసి మాకు హెల్ప్ చేయడానికి మా అమ్మ కూడా వచ్చారు. ఇంకా రాగానే మళ్ళీ అందరం కలిసి మిగిలిపోయిన టమాటా కాయలు కోస్తున్నాము. ఈ కూరగాయల చెట్లన్నీ మా అమ్మ చేత్తో నాటినవే, ఇంత బాగా కాస్తున్నాయి. టమాటా కాయలు కోయడం కంప్లీట్ కాగానే ఇంకా వేరే కూరగాయల వైపు వెళ్తున్నాము. కూరగాయలు మోయడంలో నేను కూడా హెల్ప్ చేస్తాను, నాకు కూడా ఇవ్వమ్మ కాసేపు పట్టుకుంటాను అని అంటే మా అమ్మ శారీ కట్టుకొని నువ్వు చేలో నడవడమే గ్రేట్, ఇంకా కూరగాయలు ఎలా పట్టుకోలేస్తావమ్మా, వద్దులే నేను పట్టుకుంటా, నాకు అలవాటే కదా అన్నారు. ఇంకా ఇక్కడేమో నేను కరివేపాకు కోస్తున్నాను. ఖమ్మం ఇంట్లో కూడా కరివేపాకు చెట్టుని నాటాము, కానీ అది మంచిగా ఎదుగుదల లేదు. అందుకే ఇంకా మాకు ఎప్పుడైనా కూడా ఇక్కడ నుంచే మా అమ్మ కరివేపాకు పంపిస్తారు. నేనేమో ఇక్కడ కరివేపాకు కోస్తుంటే మా అమ్మ ఇంకా మా అత్తయ్య వేరే సైడ్ ఉన్న కూరగాయలు కోస్తున్నారు. మా అమ్మ అక్కడ రాళ్ల పైన కాకరకాయల చెట్లు ఉంటే కాకరకాయలు కోసుకొని వస్తున్నారు. పర్లేదు, కోసినప్పుడల్లా ఒక హాఫ్ కిలో అలా వెళ్తున్నాయి కాకరకాయలు. ఇది చూసారా సొరకాయ చెట్టు. చెట్టు చిన్నదే కానీ దీనికి కూడా సొరకాయలు కాస్తాయి. ఇక్కడ మా అమ్మ ఇంకా మా అత్తయ్య కోస్తున్నవి బీన్స్ కాయలు అనమాట. ఇక్కడ మొత్తం బీన్స్ చెట్లే ఉన్నాయి. ఎన్ని కాయలు కాస్తాయంటే మా అమ్మ కోసినప్పుడల్లా ఒక వంద కాయలంటూ మాకు పంపిస్తారు. నేనైతే ఎప్పుడు బీన్స్ కర్రీ తినలేదు, చూడడమే కానీ. ఇంకా మా అమ్మ ఎప్పుడైతే బీన్స్ చెట్లు నాటిందో ఇంకా ఆ చెట్లు కాయలు కాయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేనైతే బీన్స్ కర్రీ తింటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటున్నాయి. చలికాలం అయినా కూడా ఆఫ్టర్నూన్ టైంలో ఎండ బాగా కొడుతుంది. అక్క ఇటువైపు రాలేదు కూరగాయలు కోయడానికి, ఇంకా అక్కడే ఆగిపోయింది. మేమేమో మిగిలిన కూరగాయలు కోస్తున్నాము. ఇవేమో గోంగూర చెట్లు, మా అమ్మ ఒకసారి కోసిందంట గోంగూర. ఇంకా ఇవేమో బెండకాయ చెట్లు. చెట్లు కొన్నే ఉన్నాయి కానీ పర్లేదు, కూరగాయలు కోసినప్పుడల్లా ఒక హాఫ్ కిలో అన్ని బెండకాయలు అయితే కాస్తున్నాయంట.
తోటకి ఫోర్ సైడ్స్ ఉంటే ఆ నాలుగు వైపులా కూడా మా అమ్మ ఏదో ఒక రకం కూరగాయలనైతే నాటింది. ఒకవైపు ఏమో కారం లేని మిరపకాయలు, ఇంకో వైపు ఏమో టమాటాలు, వంకాయలు, ఇంకో వైపు ఏమో బీన్స్ కాయలు, బెండకాయలు, గోంగూర, సొరకాయ చెట్టు. ఇంకో వైపు అయితే వెళ్తున్నాము. అక్కడ ఒక పెద్ద సొరకాయ చెట్టు ఉందంట. ఈ చెట్టుకి రెండు పెద్ద సొరకాయలు దొరికాయి. ఇంకా పిందెలు కూడా ఉన్నాయి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఆగితే ఈ పిందెలు కూడా చాలా పెద్ద సొరకాయలు అవుతాయంట. మా అమ్మకి అత్తయ్యకి డైలీ చేనుకి వెళ్తారు కదా, వాళ్ళకి అలవాటే. ఎంత గడ్డిలో అయినా కాలు పెడతారు, నడవలేస్తారు. మనకు అలవాటు లేదు కాబట్టి ఎక్కడ కాలు పెట్టాలన్నా భయంగానే ఉంది. పూల మొక్కలు చూసారా ఎలా అయిపోయాయో. ఇంకా పూలు పోయడం కూడా తగ్గిపోయింది. ఒకసారి షార్ట్ వీడియోలో మీకు చూపించినప్పుడు చెట్ల నిండా పూలు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చెట్లు. కానీ ఇప్పుడు చూడండి, అన్ని చెట్లు వాటికున్న పూలు కూడా వడబడిపోతున్నాయి. ఇక్కడ నుంచి చూడండి, తోట చుట్టూ ఫోర్ సైడ్స్ తిరిగి కూరగాయలన్నీ కోసాము. ఇంకా కూరగాయలు కోయడం కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వెళ్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.